మూడు దశాబ్దాలుగా ప్రజలకు అందని ద్రాక్షలా ఉన్న భూ పంపిణీకి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి శ్రీకారం చుట్టారు. వెలుపోడు గ్రామస్తులకు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు రెండు వందల ముప్పై ఎనిమిది కుటుంబాలకు పట్టాలు ఇచ్చి భూస్థానం చూపించారు. దగదర్తి మండలంలోని వెలుపోడు, తురిమెర్ల, పెద్దపుత్తేడు గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెలుపోడు ప్రజలు ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తాను నిరుపేద రైతు కుటుంబంలో జన్మించానని, రైతుల కష్టాలు తెలుసని, ఎన్నికల్లో వెలుపోడు గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చేందుకే ఇక్కడికి వచ్చానని, అందుకే నేడు రెండు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు రెండు వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారుల కుటుంబాలకు అందిస్తున్నానని ఆయన తెలియజేశారు. మిగిలి ఉన్న రెండు వందల ఎకరాలు భూమి అర్హులైన లబ్ధిదారులకు అందిస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు దగదర్తి మండలంలోని వెలుపోడు గ్రామాల్లో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రైతాంగం పడుతున్నటువంటి కష్టాలు, పట్టాలు ఇచ్చారు, భూములు చూపినటువంటి వైనం, ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు, ప్రజల మధ్య అనైక్యత ఏర్పడే పరిస్థితి, ఆక్రమణల మధ్య ఈడ దాదాపు నాలుగు వందల ముప్పై ఎనిమిది ఎకరాల భూమి ఉంటే రెండు వందల ముప్పై ఎనిమిది మంది రైతాంగానికి గతంలో రెండు దఫాలుగా అసైన్మెంట్ కమిటీలో పెట్టి పట్టాలు పంపిణీ చేయటం జరిగింది. పట్టాలు పంపిణీ చేయటం జరిగింది, వాళ్ళు బీరువాలో పెట్టుకోవడం జరిగింది. కానీ ఆనాటి నుంచి నేటి వరకు వాళ్ళ పొలంలో దిగి కనీసం వాళ్ళు పరు వరి కానీ సాగుబడి చేసుకున్నట్లు లేనటువంటి పరిస్థితి. కారణం వాళ్ళకు భూములు చూపించాల. పట్టాలు ఇచ్చి దులుపు చేశామని చెప్పుకున్నారే తప్ప ఏ ఒక్క రోజు కూడా వాళ్ళు భూములు చూపించినటువంటి వైనం. రైతాంగం నిర్వీర్యమైపోతున్నటువంటి తరుణంలో మా రాష్ట్ర ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనల మేరకు, అదేవిధంగా లోకేష్ బాబు గారి సూచనల మేరకు ఎక్కడ పేదవాడు ఇబ్బందులు పడుతున్నాడో పేదవాడిని కూడా ధనవంతుడిగా చేయాలి, పేదవాడుకు పేదవాడుగా మిగిలిపోకూడదు, పేదవాడు కూడా ధనవంతుల మధ్య కూర్చునే విధంగా, పేదవాడు కూడా కట్టెడు అన్నం తినే విధంగా, పేదవాడు కూడా తన బిడ్డల్ని తన భవిష్యత్తుని నుదుట రాతను మార్చుకునే విధంగా మన చే చేయూతనివ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో పిలుపునిచ్చిన దాంట్లో మేర మేరగా రాబోయేటువంటి కాలంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ ఎదగబోతున్న తరుణంలో కావలి నియోజకవర్గం కూడా స్వర్ణ కావలుగా ఎదగాలని ఒక కాంక్షతో ఎక్కడ మిగులు భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా అర్హులైనటువంటి పేదవాళ్ళకి అందించాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున వెలుపోడు గ్రామంలో గతంలో పట్టాలు ఇచ్చినటువంటి భూములకి ఈ రోజు భూములు చూపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఒక రైతు బిడ్డగా, రైతాంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, రైతు కడుపును పుట్టిన బిడ్డగా ఈ రోజు నా రుణం తీర్చుకున్నానని నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా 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 మెరుగుగా చేయాలనేటువంటి నా తపన. ఎందుకంటే రైతు యొక్క వాసన తెలుసు, రైతు భూమి వాసన తెలుసు, కష్టాలు తెలుసు, ఇబ్బంది తెలుసు, రైతు పడే కష్టాలన్నీ కూడా చవిచూసిన వ్యక్తిగా నాకు ఈ పొలాలకు వచ్చినప్పుడు నిజంగా ఈ రోజున నాకు నిజంగా ఇది నిజంటే జన్మ అంటే అనంత ఆనందాన్ని ఇస్తుంది. ఇలాగే ఈ మండలంలో ఇంకా కూడా చాలా పాకెట్స్లో కూడా పట్టాలు పంపిణీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో అసైన్మెంట్ కమిటీ కింద దగదర్తి మండలంలో రెండు వేల ఎకరాల పైచిలకు భూములు ప్రజలకు పంచాలి, పేదవాళ్ళకి పంచాలి, అర్హులైనటువంటి పంచాలని ఆలోచనతో ఈరోజు దీన్ని శ్రీకారం చుట్టాం. ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. ప్రజల ఆశీస్సులు తప్పకుండా, అందుకనే ప్రజల ఆశీస్సులతో పాటు ఈ రోజున సూర్యదేవుని ఆశీస్సులు కూడా ఉన్నాయి కాబట్టి ఇంత ప్రశాంతంగా ఇంతటి నడి ఎండలో ఉండాల్సిన టైంలో కూడా ప్రకృతి ఇంత పులకించింది కాబట్టి నీడనిచ్చింది. ఆ దేవుని ఆశీస్సులు, చంద్రబాబు ఆశీస్సులు రెండు, ఇటు పక్క సూర్యుని ఆశీస్సులు, అటు చంద్రుడైన చంద్రబాబు ఆశీస్సులు కావలి నియోజకవర్గానికి పుష్కలంగా ఉన్నాయి కాబట్టే ఈ కావలి అభివృద్ధి పథంలో ముందుకు పోతుందని, రైతాంగానికి ఎప్పుడు సేవ చేస్తూనే ఉంటానని, ఆఖరి రక్తపు ఆఖరి నీటి బొట్టు రైతాంగానికి అందించేంత వరకు కావలి ఎమ్మెల్యేగా నేను కృషి చేస్తూనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ.